ఈరోజు రాజోలు ప్రభుత్వ కళాశాల డిగ్రీ కళాశాలలో లైబ్రరీ వారోత్సవాలు, గ్రంథాలయ వారోత్సవాలు ప్రారంభమవుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా మేము వీటిని కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం ఇంకా కొంత వినూత్న రీతిలో ఈ వారోత్సవాలను కండక్ట్ చేయడానికి నిర్ణయించాం. ఆంధ్రప్రదేశ్ లైబ్రరీ అసోసియేషన్ వారి యొక్క తోడ్పాటుతో కొన్ని పుస్తకాలు కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఈ గ్రంథాల్లో పిల్లలందరికీ కూడా ఒక్కొక్క పుస్తకం ఇవ్వడానికి మాకు వారు అంగీకరించి దాదాపు ఒక మూడు వందల పుస్తకాలు స్పాన్సర్ చేశారు. అవన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో వారు మాకు ఇచ్చారు. అంచేత ఈ కార్యక్రమం ఇంకా కొంత వినూత్న రీతిలో జరుగుతుంది. ఈ వారం అంతా కూడా రోజు ఏదో ఒక కార్యక్రమం పెట్టి ఈ లైబ్రరీ కార్య వారోత్సవాలు, ఈ గ్రంథాలకు ఉండేటువంటి ప్రాధాన్యత, పుస్తకం ఎంత విలువైందో, దానిలో ఎంత విలువైన సమాచారం ఉంటుందో, ఇటువంటివన్నీ కూడా నేటి తరం విద్యార్థులకి పూర్తిగా తెలీదు. వాళ్ళు మాట్లాడితే ఫోన్ చూడడం ఇట్లాంటివే తప్ప పుస్తకాల మీద అంత అవగాహన లేదు. కాబట్టి పూర్తి అవగాహన కల్పిస్తూ పుస్తకం యొక్క విలువని తెలియజేస్తూ, పుస్తకాలు ఒక ట్రెజరీ లాంటివి, ధనాగారం లాంటివి అనేటువంటి సంగతులు తెలియజేయడానికి ఈ లైబ్రరీ అసోసియేషన్ నుంచి కాకినాడ ఐడియల్ ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి సాయిబాబా గారు వచ్చారు. అలాగే మన కాలేజీ మా ఓల్డ్ స్టూడెంట్స్ ఆలుమినా నుంచి సత్యనారాయణ గారు, ఆ తర్వాత ఇంకా కొంతమంది పెద్దలు రావడం జరిగిందండి. ఈ కార్యక్రమం ఈరోజు ప్రారంభించడానికి మాకు చాలా సంతోషంగా ఉంది. మీ మీడియా వారు ఇచ్చేటువంటి సహాయ సహకారాలతో ఈ కాలేజీని ఇంకా ముందుకు తీసుకువెళ్తామని నేను తెలియజేసుకుంటూ నా ధన్యవాదాలు తెలియజేస్తాను.